Never before offer. National హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం 5,999 రూపాయలకే.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి భారీ హెచ్చరిక. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయి తీవ్రమైనటువంటి వర్షాలు పడుతున్నటువంటి సందర్భంలో తాజాగా ఆంధ్రప్రదేశ్కి తీవ్రమైనటువంటి అల్పపీడన ప్రభావం ఏర్పడి రాబోయే 5 రోజులలో హెవీగా రెయిన్స్ వచ్చేటువంటి అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ చెప్పింది. దీంతో ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలలో రాబోయే రోజులలో తీవ్రమైనటువంటి వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇప్పటికే కృష్ణా గోదావరి నదులలో తీవ్రమైనటువంటి వరద ప్రవాహం కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఈ యొక్క రాబోయే 2-3 రోజుల్లో ఆ యొక్క నదులలో ప్రవాహం మరింతగా పెరిగి ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేసేటువంటి అవకాశం ఉందనేటువంటి అంచనాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. చూడొచ్చు, వాతావరణ శాఖ కూడా వెల్లడించింది. ఆగస్టు 15 వరకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో heavy heavy very heavy rains ఉన్నాయంటూ కూడా ప్రకటించడం జరిగింది. 4th నుంచి ఆగస్టు 15 వరకు హెవీ రెయిన్స్ అండ్ పిడుగులు అదేవిధంగా మెరుపులు కూడినటువంటి వర్షం కూడా ఉందంటూ కూడా చెప్తున్నారు. అండ్ ఆగస్టు 15, 16, 18, 17, 18 వరకు కూడా హెవీ రెయిన్స్ ఉన్నాయి. బట్ 15 వరకు అంటే ఇక రాబోయే 3 రోజుల్లో మాత్రం వెరీ వెరీ హెవీ రెయిన్స్ ఉన్నాయంటూ కూడా వాతావరణ శాఖ తన యొక్క సైట్లో వెల్లడించడం జరిగింది, ఐఎండి. సో దీంతో పరిస్థితి అక్కడ ఏ రకంగా ఉందో మనం స్పష్టంగా చెప్పవచ్చు. రాయలసీమ ప్రాంతాల్లో కూడా వార్నింగ్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆగస్టు 13, ఆగస్టు 12 హెవీ రెయిన్స్ అని చెప్పేశాయి. August 13 very very heavy rains అని చెప్పేసి ఇక్కడ వార్నింగ్ కూడా మనకు కనిపిస్తుంది ఆరెంజ్ కలర్లో కొంత. డే 3 ఆగస్టు 14 కూడా వెరీ హెవీ రెయిన్, అదేవిధంగా పిడుగులు మెరుపులతో కూడినటువంటి వర్షం పడే అవకాశం ఉందంటూ కూడా 13, 14 రాయలసీమకు భారీ హెచ్చరిక కూడా జారీ చేసింది. దీనికి బలమైనటువంటి కారణం అల్పపీడనం ఏర్పడడం, వాయుగుండంగా బలపడి తీరం దాటేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. ఏపీలో రానున్నటువంటి 5 రోజుల పాటు విస్తారంగా వర్షాలు పడేటువంటి అవకాశం అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. బుధవారం నుంచి శుక్రవారం వరకు అతి భారీ వర్షాల సూచన. ఇప్పుడు చెప్పుకున్నట్టు రాయలసీమలో రేపు ఎల్లుండి ఆడ ఆల్రెడీ అలర్ట్ ప్రకటించారు, వెరీ హెవీ రెయిన్స్ ఉన్నాయి. సో రేపు బుధవారం అంటే రేపటి నుంచి ఇంకా 2-3 రోజుల పాటు బీభత్సమైనటువంటి వర్షాలు ఆడ పడేటువంటి అవకాశం ఉంది. 12 జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే పలు జిల్లాల్లో వర్షం జోరుగా కురుస్తున్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు లంక గ్రామాలు కానీ, గోదావరి పరివాహక ప్రాంతాలు కానీ, కృష్ణా పరివాహక ప్రాంతాల ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. తీర ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండవలసినటువంటి పరిస్థితి ఇప్పుడు ఖచ్చితంగా ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సముద్రంలో వేటకు వెళ్ళేటువంటి మత్స్యకారులు కూడా జాగ్రత్త వహించాలనేటువంటి వివరాలు కూడా దీని ద్వారా మనం చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో రానున్న 5 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని Amaravati వాతావరణ కేంద్రం వెల్లడించింది. బంగాళాఖాతంలో రేపు ఏర్పడనున్నటువంటి అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో పలు ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ముఖ్యంగా నేడు 12 జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా స్పష్టం చేశారు. ప్రైవేట్ వాతావరణ సంస్థ దాని ప్రకారం కూడా బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం ఏర్పడనుందని, ఇది మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశంగా ఉందని, శనివారం నాటికి తీరం దాటవచ్చని పేర్కొంది. దీని ప్రభావంతో రేపటి నుంచి ఈ నెల 20వ తేదీ వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా, అంటే దేశవ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాలలో, కొన్ని ప్రాంతాలలో వర్షాలు పడేటువంటి అవకాశం ఉందంటూ చెప్తున్నారు. రాష్ట్రానికి సంబంధించి రేపటి నుంచి శుక్రవారం వచ్చే 3 రోజుల పాటు వర్షాల గురించి చూస్తే కోస్తాంధ్ర, రాయలసీమలో కొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యేటువంటి అవకాశం ఉందంటూ కూడా Amaravati వాతావరణ కేంద్రం తెలిపింది. మంగళవారం అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల జిల్లాలలో భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. ఈ జిల్లాలకు రేపటి నుంచి ఎక్కువ ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది రెయిన్స్ అంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని పలు జిల్లాలలో వర్షాలు కురుస్తున్నాయి. ఆదివారం నుంచి నిన్న ఉదయం వరకు కూడా వైఎస్ఆర్ కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కర్నూలు, అదేవిధంగా నంద్యాల, శ్రీ సత్యసాయి, చిత్తూరు, ఎన్టీఆర్, తిరుపతి జిల్లాలలో కొన్ని చోట్ల భారీ వానలు పడ్డాయి. నిన్న కూడా పల్నాడు, తూర్పుగోదావరి, గుంటూరు, ప్రకాశం, బాపట్ల సహా పలు జిల్లాలలో వర్షాలు పడినటువంటి సందర్భం మనకు కనిపించింది. ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పరిస్థితి పూర్తిగా అక్కడ ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలలో ఇప్పుడు హెవీ రెయిన్స్ పడేటువంటి అవకాశం కూడా అంచనా వేసింది. దీంతో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పుడు Amaravati వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ఇక్కడ ఏ డిస్టిక్ ప్రకారం ఏ విధంగా ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి వివరాలను కూడా ఇక్కడ స్పష్టంగా వివరించడం జరిగింది. నిన్న దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆన్లైన్లో పెట్టడం జరిగింది. ఏ జిల్లాలో ఏ రకంగా ఉందనేటువంటి వివరాలకు సంబంధించి కూడా ఇంకా పూర్తిగా తెలుసుకోవాలంటే ఐఎండి అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చూడవచ్చు. అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా దీంట్లో పొందుపరిచారు. అండ్ ప్రస్తుతం మాత్రం ఇక్కడ ఆగస్టు 13, 14, 15 వరకు మాత్రం హెవీ, వెరీ హెవీ రెయిన్స్ అయితే ఉన్నట్టుగా వాతావరణ శాఖ చెప్పింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. అత్యవసరమైతే తప్ప దూర ప్రయాణాలు కానీ బయటికి వెళ్ళేటువంటి సాహసం చేయకూడదంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు మత్తళ్ళు పోసి ఏ రోడ్ల పైన కూడా ప్రవాహం పారేటువంటి సందర్భాన్ని మనం ముందే ఊహించలేం కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటూ చెప్తున్నారు. బయటికి వెళ్ళడానికి అత్యవసరమైతే తప్ప వెళ్లకుండా ఉండాలంటూ కూడా జాగ్రత్త పడుతున్నారు. ముఖ్యంగా పిల్లలు స్కూల్కి వెళ్ళినటువంటి వాళ్ళు కానీ వృద్ధులు కానీ బయటకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఇంకెవరైనా సపోర్ట్ ఉంటేనే వెళ్ళవలసిన అవసరాన్ని గ్రహించాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఆంధ్రప్రదేశ్లో రాబోయే 3 రోజులు మాత్రం భీకరమైనటువంటి వర్షపాతం అయితే నమోదు కాబోతుందనేది తెలుస్తోంది.